జాబు విషయంలో ఆనంది ఆదిత్య మధ్య గొడవ పెట్టాలని చూసిన జీవనకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన జ్యోతి, షాక్లో అలేఖ్య. ఇక పద్మమ్మ అయితే జ్యోతి సూర్య ఇద్దరి దగ్గరికి వస్తుంది. ఇక అలేఖ్య వేసిన ప్లాన్ అయితే చెప్తుంది. అప్పుడే జ్యోతి అయితే అలేఖ్యను తీసుకురమ్మని చెప్పడంతో ఇక అలేఖ్య అయితే వస్తుంది. ఇక అలేఖ్యతో జ్యోతి సూర్య చెప్తూ ఉంటారు, నీకొక జాబ్ ఉంది, నువ్వు జాబ్ చెయ్యాలి అంటూ అనంగానే నాకు మీ దగ్గర జాబు అవసరం లేదు అంటూ అలేఖ్య అయితే చెప్పేస్తుంది. ఏ ఎందుకు అవసరం లేదు, ఎంత చదివావు కదా, ఇంట్లోనే ఖాళీగా ఉండాలనుకుంటున్నావా అంటూ అడుగుతూ ఉంటుంది జ్యోతి అయితే. నేను ఆదిత్యాని జాబ్ అడిగాను, ఇస్తాను అన్నాడు, అందుకనే అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నానని చెప్తూ ఉంటుంది అలేఖ్య. చూడు, నీకు ముందే చెప్పాము, నువ్వు మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్ళడానికి వీల్లేదు అని. నువ్వు అక్కడ జాబుకి వెళ్ళేలా ఉంటే మీ నాన్నగారికి ఫోన్ చేసి నిన్ను పంపించేవలసి వస్తుంది. తర్వాత నీ ఇష్టం. శ్రీను సంగతి కూడా నీకు తెలిసిందే కదా. నువ్వు గనుక వాళ్ళ జీవితంలోకి వెళ్తున్నావని తెలిస్తే తను ఏం చేయడానికైనా వెనుకాడడు. ఆలోచించుకో, నువ్విక్కడే ఉంటావో నీ తల్లి తండ్రితో పాటు వెళ్ళిపోతావో నీ ఇష్టం అంటూ జ్యోతి అయితే వార్నింగ్ ఇస్తుంది. ఛీ, నేను అటు ఇటు కాకుండా ఏ ఆలోచన లేకుండా వీళ్ళ దగ్గర ఇరుక్కుపోతున్నాను. ఏం చెయ్యాలి? చేతికొచ్చిన అవకాశాన్ని జార విరుచుకోవాలా, లేకపోతే నేను వీళ్ళు చెప్పినట్టు వీళ్ళ దగ్గర జాబు చెయ్యాలా అంటూ ఆలోచిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య బయటికి వెళ్ళిపోగానే పద్మమ్మ అయితే, జ్యోతమ్మ నువ్వు ఉండబట్టి ఇది దీని ఆగడాలు ఆగుతున్నాయి, లేకపోతే నా బిడ్డ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తుంది అంటూ అనంగానే మేముండగా కుట్టి జీవితం నాశనం అవ్వదు అంటూ జ్యోతి సూర్య అయితే చెప్తూ ఉంటారు. ఇంతలో అప్పుడే ఇక ఆనంది అయితే వస్తుంది. ఇక సింహాద్రి అయితే పద్మమ్మని పిలుస్తూ ఉంటాడు. ఒసే పద్దాలు, మన బిడ్డొచ్చిందే, బయటికి రా అంటూ పిలవంగానే ఇక పద్మమ్మ అయితే నవ్వుకుంటూ బయటికి అయితే వస్తుంది. అప్పుడే జ్యోతి సూర్య కూడా బయటికి అయితే వస్తారు. ఇక జ్యోతి సూర్య ఇద్దరూ కూడా కుట్టితో అయితే మాట్లాడుతూ ఉంటారు. ఏంటి కుట్టి, ఏంటి విశేషాలు, ఇలా అనుకోకుండా వచ్చావేంటి అని అడగంగానే ఏమీ లేదు జ్యోతమ్మ, నేను నార్మల్గానే వచ్చాను అంటూ మాట్లాడుతూ ఉంటారు. ఆ విధంగా వాళ్ళైతే సంతోషంగా మాట్లాడుకుంటూ ఉండంగానే ఇక అలేఖ్య అయితే చూస్తుంది, నా ఆదిత్యాని నువ్వు దోచుకుని వెళ్ళిపోయావు, నా ఆదిత్యతో నేను సంతోషంగా ఉండాలి, కానీ నా సంతోషాన్ని కూడా నువ్వు లాగేసుకున్నావు, నా జీవితాన్ని నాశనం చేశావు అంటూ అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీను అయితే వస్తాడు. అమ్మాడి నువ్వా, ఎప్పుడొచ్చావమ్మాడి, ఇంట్లో అందరూ బాగున్నారంటూ అడగంగానే అందరూ బాగున్నారు శ్రీను, నీ జీవితం ఎలా ఉంది అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. నా జీవితమా, నా జీవితానికే బానే ఉంది అంటూ చెప్తూ ఉంటాడు శ్రీను అయితే. నీ జీవితం ఏ రకంగా ఉందో అంతా నాకు తెలుసు శ్రీను, ఖచ్చితంగా నీ జీవితాన్ని ఓ దారిలో పెట్టే బాధ్యత మాత్రం నాది. నా కోసం నీ జీవితాన్ని పణంగా పెట్టావు, అలాంటి నీ జీవితం బాగుండడానికి నేను కూడా నా ప్రయత్నం చేస్తాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. మిమ్మల్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఒకరి కోసం ఒకరు ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడరు. మీరు ఇంత గొప్ప స్నేహితులు అవ్వడం మాకు ఎంతో సంతోషంగా ఉంది అంటూ పద్మమ్మ, జ్యోతి అందరూ కూడా చెప్తూ ఉంటారు. ఆ అవుతారు, వీళ్ళిద్దరే కదా నా జీవితాన్ని నాశనం చేశారు, ఈ సీనుగాడికి కూడా బుద్ధొచ్చేలా చేస్తాను అంటూ అలేఖ్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళంగానే ఆనంది అయితే ఆలోచిస్తూ ఉంటుంది. జాబు విషయంలో ఏదో రకంగా ఆనంది బావగారి మధ్య గొడవ పెట్టాలని జీవనైతే ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక ఉదయం అవ్వంగానే ఆఫీస్కి అయితే వెళ్తారు. ఇక ఆఫీస్లో అయితే వేరే ఎంప్లాయీ వస్తే తనతో అయితే మాట్లాడుతూ ఉంటుంది ఆనంది. ఇక తననైతే జాబ్కి సెలెక్ట్ చేస్తుంది. అప్పుడే ఇక జీవన్ అయితే తొంగి చూస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు అంటూ అనంగానే జాబ్కి మనకొకరు అవసరం కదా, అందుకని ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను అంటూ అనంగానే అప్పుడే ఇక జీవన్ అయితే అంటే నీ ఇష్టమా, ఎవరిని అడిగే పని లేదా, నువ్వు సెలెక్షన్ చేసుకోవడమేనా అంటూ అనంగానే లీగల్ డిపార్ట్మెంట్ నాదే కదా జీవన అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. లీగల్ డిపార్ట్మెంట్ నీదైతే మాత్రం బావగారు మాట కూడా నీకు లెక్కలేదా అంటూ జీవనైతే అనంగానే అప్పుడే ఆదిత్య అయితే ఏమైంది జీవన అంటూ అడుగుతూ ఉంటాడు. ఏమవడమేముంది, మనం ఈ జాబ్కి అలేఖ్యను సెలెక్ట్ చేశాం కదా, కానీ ఇక్కడ ఆనంది మాత్రం వేరే అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంది, అంటే మీరంటే గౌరవం లేనట్టే కదా అంటూ అడుగుతూ ఉంటుంది జీవనైతే. అవును ఆనంది, నువ్వు ఈ అమ్మాయిని సెలెక్ట్ చేసుకోవడం ఏంటి, అలేఖ్యకి జాబ్ ఇస్తామని చెప్పాం కదా అంటూ అనంగానే మీరు నాకు ఆ మాట ఎప్పుడు చెప్పారు అంటూ ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవనైతే అదేంటి నీకు నిన్న చెప్పాను కదా అంటూ అనంగానే చూడు జీవన, దవడ పళ్ళు రాలిపోతాయి కొట్టినంటే, నువ్వు నాకు ఎప్పుడు చెప్పావో అసలు ఈ విషయమే నాకు తెలియదు, అయినా నేను ఆయన మాట ఎందుకు గౌరవించకుండా ఉంటాను, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు జీవన అంటూ అనంగానే అలేఖ్య మళ్ళీ ఇక్కడికి వస్తే మీ ఇద్దరి మధ్య ఏదైనా డిస్టర్బెన్స్ వస్తుందేమని నువ్వు అనుకుని ఉండొచ్చు. అయినా బావగారు మాట అంటూ గౌరవం ఉండాలి కదా, తెలుసు కూడా తెలియనట్టు ఎంత బాగా నటిస్తున్నావు అంటూ జీవనైతే ఇక ఆదిత్య ఆనంది మధ్య గొడవ పెట్టాలని అయితే ప్రయత్నిస్తుంది. అప్పుడే జ్యోతి అయితే ఆఫీస్లో అడుగు పెడుతుంది. ఇక జీవన చెంప అయితే పగలగొట్టి, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఉద్యోగ విషయం నువ్వు అసలు ఆనందితో చెప్పకుండా ఎందుకు చెప్పానని అంటున్నావు? తనెప్పుడు అబద్ధం చెప్పదు, తన గురించి నాకు తెలుసు కదా. ఉద్యోగ విషయంలో వీళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలని చూస్తే చంపేస్తాను. చూడు ఆదిత్య, ఉద్యోగం గురించి ఆనందికి తెలియ తెలియదు, అలాగని అలేఖ్య ఇక్కడ జాబుకి రాదు, ఎందుకంటే మా దగ్గర జాబులో జాయిన్ అయ్యింది. మరి అలాంటప్పుడు ఇక్కడికి జాబుకి ఎలా వస్తుంది? నువ్వు చెప్పింది ప్రతి ఇది తలాడించడం తప్ప ఇన్ని రోజులైనా నీ భార్య మీద నీకు నమ్మకం రావడం లేదా? ఎవరైనా ఏదైనా అంటే ఇక ప్రతి విషయంలో అనుమానించి తనని బాధ పెట్టడమేనా అంటూ జ్యోతి అయితే అడగంగానే, అయ్యో అత్తయ్య గారు, ఇప్పుడు జీవన చెప్పిందని నేను ఆ మాటలు నమ్మి నా భార్యను ఎందుకు బాధ పెట్టుకుంటాను? కాకపోతే ఉద్యోగ విషయంలో అడిగానంతే, అయినా ఆ ఉద్యోగం అలేఖ్యకే ఇవ్వాలని నేను అనడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే లీగల్ డిపార్ట్మెంటు ఆనందిది, తనకి ఎలాంటి నిర్ణయం తీసుకునే హక్కు అయినా ఉంది. నేను అందుకే ఏమీ మాట్లాడలేదు అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే అలా చెప్పంగానే అప్పుడే ఇక వెనకాలే వచ్చిన అలేఖ్య అయితే షాకే చూస్తూ ఉంటుంది. అంటే నువ్వు ఆనంది వద్దంటే నాకు జాబ్ ఇవ్వవా అంటూ అడుగుతూ ఉంటుంది. ఆనంది వద్దంటే నేను నీకు జాబ్ ఎలా ఇస్తాను? తనకిష్టం లేకుండా తను చేసే డిపార్ట్మెంట్లో నిన్నెలా జాయిన్ చేస్తాను? ఆనంది నా భార్య, తనకిష్టం లేని పని నేను ఎప్పటికీ చెయ్యను అంటూ ఆనందినైతే దగ్గరికి తీసుకుంటాడు ఆదిత్య. ఇక అలా దగ్గరికి తీసుకునేసరికి అలేఖ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూడు అలేఖ్య, ఇంతకు ముందంటే నా భార్య గురించి నాకు పురాగా తెలియకపోవడం, నేను అర్థం చేసుకోకపోవడం, ఈ కారణంగా నేను నా భార్యని కొంచెం బాధ పెట్టుండొచ్చు. కానీ ఇప్పుడు తనని పూర్తిగా అర్థం చేసుకున్నాను. తను లేకుండా నేను బ్రతకలేను. అలాంటిది ఎవరి కోసమో నా భార్యను నిందించి ఎలా దూరం చేసుకుంటాను అనుకున్నావు అలేఖ్య? నీ గురించి తెలుసు, నా భార్య గురించి కూడా తెలుసు, జీవన గురించి కూడా తెలుసు. మీ అందరి గురించి తెలిసినప్పుడు మీ మాటలు నమ్మి నా భార్యని ఎలా నిందిస్తాను? తనని ఎప్పటికీ నిందించను, ఎప్పటికీ దూరం చేసుకోను. నా భార్యని దూరం చేసుకునే పరిస్థితి వస్తే అది నా ప్రాణం పోయిన తర్వాతే అంటూ ఇక ఆదిత్య అయితే షాక్ ఇచ్చేసరికి ఇక అలేఖ్య అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. నేను ఎన్ని ప్లాన్స్ వేసినా ఆదిత్య జీవితంలోకి వెళ్ళలేనా అంటూ షాక్లో ఉండిపోతుంది అలేఖ్య. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.